ఫైనల్గా అయితే మనం ఇప్పుడు మన నంద్యాల పక్కన ఉన్న సబ్జహాన్ కోటాలకి అయితే వచ్చాము. ఇప్పుడైతే రేగి పండ్ల తోట దగ్గర ఉన్నాను నేనైతే. ఇప్పుడైతే మీకు చూపెడతాను, ముందర ఉన్నాయి రేగి పండ్ల చెట్లు, ఎంతలా ఉన్నాయో చూపెడతాను చూడండి మీకు. అంతా కాశ్మీర్ యాపిల్ పండ్లు లెక్క ఉన్నాయి చూడండి ఎంతలా ఉన్నాయో, మామూలుగా లేదు అసలు. ఒక్కొక్కటి ఎంతలా ఉందో మీ కెమెరాలో కనిపిస్తుందో లేదో, నాకైతే లైవ్లో చాలా లావుగా ఉంది అసలు. మొత్తం ఎక్కడ చూసినా రేగి పండ్లే. ఈ రేగి పండ్లు తీసుకుపోవడానికి అయితే నేను ఇప్పుడు ముప్పై కిలోమీటర్ ట్రావెల్ చేసి వచ్చాను. మా ఊరు నుండి ఈ సబ్జహాన్ కోటాలకు వచ్చేసి ముప్పై కిలోమీటర్లు. అసలు నేను రెండు సంవత్సరాల నుండి ఇక్కడ నుండి ఇక్కడ వచ్చి తీసుకుపోతాను. స్వీట్ కూడా ఎక్సలెంట్ ఉంటాయి అసలు, హైలైట్గా ఉంటాయి పండ్లు మాత్రం. చూడండి ఎంతలా ఉందో, అంత కాశ్మీర్ యాపిల్ ఉన్నట్టుంది. మొత్తం ఈ రేగి పండ్ల తోట వచ్చేసి ఎకరన్నర ఉందంట. ఓనర్ నాడికి అనుకున్నాను నేనైతే. ఇప్పుడు ఫుల్గా ఎక్కడ చూసినా రేగి పండ్లే. నేనైతే ఇప్పుడు ఒక పదిహేను కేజీలు తీసుకుపోదామని వచ్చాను. చూడండి ఎంతలా ఉన్నాయో, ఇంత కాశ్మీర్ యాపిల్ అన్నట్టున్నాయి. ఎక్కడ చూసినా రేగి పండ్లే, మామూలు సైజు లేదు. చూడండి చూడండి ఎన్ని ఉన్నాయో. కన్ఫామ్గా ఒక్కొక్కటి వచ్చి సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ ఉంటాయి. చూడండి ఎన్ని ఉన్నాయి బ్యాక్ సైడ్. ఎవరైనా ఈ వీడియో చూసి రావాలనుకునే వాళ్ళు నంద్యాల నుండి సబ్జహాన్ కోటాలకు వచ్చేసి పదమూడు నుండి పదహైదు కిలోమీటర్లు ఉంటుంది. ఎగ్జాక్ట్గా అయితే నాకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో తెలియదు. ఖచ్చితంగా ఒకసారి వచ్చి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు ఒక పదహైదు కేజీలు తీసుకోదాని వచ్చాను. నాకు ఇప్పుడు టైం పడుతుంది అన్నారు. మీరు పదహైదు కేజీలు అంటున్నారు కదా, ఇప్పుడే తెంపి ఇవ్వడం కష్టం, రెండు గంటలకు ఇస్తానంటున్నారు. ఇప్పుడైతే టైం వచ్చేసి పన్నెండున్నర అయింది. ఈయననే ఓనరు, మాట్లాడమంటే మాట్లాడడం లేదు, సిగ్గుపడుతున్నారు. ఎస్కోటాల నుండి గోరుకల్లు రూట్లోనే ఉంటుంది, రోడ్డు పక్కనే మీకు కనిపిస్తారు. పెద్ద ఆయన ఉంటారు ఇక్కడ రేగి పండ్లు పెట్టుకుని. డైరెక్ట్ వచ్చి తీసుకోవడమే మీరు. కేజీ వచ్చేసి అరవై రూపాయలు. రేగి రేగి పండ్లు తీసుకున్నాము. ఇంకో ఐదు కేజీలు మా తమ్ముడు తీసుకుంటున్నాడు. అంత సిమ్లా యాపిల్ పండ్లు లేకుండా ఉన్నాయి. వచ్చిన పని అయితే మనకు కంప్లీట్ అయింది. రేగి పండ్లు తీసుకున్నాము, ఇంకా ఇంటికి పోవడమే. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటా. బాయ్. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాము. రెగ్గలు అయితే తీసుకున్నాము, ముందర బండి మీద పెట్టుకున్నాము స్కూటీ దగ్గర. ఈ నాయలు అయితే తీసుకుంటున్నారు, తింటున్నారు. ఇంకా ఇంటికే పోవడం లే, మధ్యలోనే అయిపోతున్నారు. ఇంటికైనా తీసుకుని చారో లేదో వీళ్ళు.